Backstage Pass, Institute of Gaming. For more details, contact 70939 65965.
B12 deficiency కూడా ఈ మధ్య ఎక్కువగా వింటున్నాం లక్ష్మి గారు. మంతెన గారి డైట్ ప్రస్తావనలోకి వచ్చినప్పుడు B12 డెఫిషియన్సీని ఓవర్కమ్ చేయడానికి వెజిటేరియన్స్లో ఎస్పెషల్లీ B12 deficiency ఉంటుంది. బియ్యం మీద ఉన్న ఆ పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని ఇవాళ రోజుల్లో అందరం మనం పాలిష్డ్ రైస్ తింటున్నాము. సో ఆ పొట్టుని మనం పాలిష్ చేసేస్తే will lose that. కాబట్టి ఆ పొట్టుని తీసుకొచ్చి నైట్ వాటర్లో సోక్ చేసి ఎర్లీ మార్నింగ్ ఫిల్టర్ చేసి ఆ వాటర్ని తీసుకుంటే B12 deficiency పోతుంది. ఇది వన్ ఆఫ్ his వీడియోస్లో నేను చూశాను. దీనికి కాంట్రరీగా, అంటే అంతా ఇప్పుడు డిజిటల్ నాలెడ్జ్ కదా అందరికీ, దీనికి కాంట్రరీగా ఆ పొట్టు మీద it has lot of pesticides sprayed on that, so it is not at all good అంటున్నారు. ఇన్ని వేరియేషన్స్ ఆఫ్ థియరీస్ ఉన్నప్పుడు ఏది నమ్మాలి, ఏది నిజం, ఏది అబద్ధం? బట్ ఒకటి మాత్రం fact, Indian women are B12 deficient equally. So ఈ ప్రాబ్లమ్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అండ్ B12 deficiency వస్తే ఏమవుతుంది? Why is it so important to us?
Very good question. Vitamin B12 deficiency వచ్చేసి మన అన్ని వెజిటేరియన్ ఉన్న వాళ్ళకి B12 deficiency వస్తుంది. If you are not taking milk, if you are not taking meat and eggs. So this is the reason why you get vitamin B12 deficiency. So ఇది ఓవర్కమ్ చేయడానికి, సో బేసికలీ మీరు అన్నారు కదా, ఇది హస్క్ ఉన్న Rice తీసుకోవాలి అని.
Exactly.
సో ఏమవుతుందంటే, see, B12 is also produced in your large intestine.
Okay.
So basically మనం ఫైబర్ ఎక్కువ తింటే B12 production అవుతుంది మన గట్లో.
అదా లెక్క.
అది. So it is not that ఆ బియ్యం పైన హస్క్ అలా తినాలి అని కాదు. బేసికలీ ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే.
ఫైబర్ ఎక్కువ తీసుకుంటే కొంచెం శాతం వరకు మనకి B12 గట్లో ఫామ్ అవుతుంది. But not completely as required. RDA అంటే రిక్వైర్డ్ డైలీ అలవెన్స్ అంత మాత్రం రాదు. So basically, at least if you are a vegetarian, try to drink a little bit of milk, I would say. And fiber ఎక్కువ తీసుకోండి. లైక్ యాపిల్ తిన్నప్పుడు మనం don't take off the peel. పీల్తో పాటు తీసుకోండి. మ్యాంగో తిన్నప్పుడు ఆ పీల్ తీసుకోండి. సో మనకి ఇంకొకటి వచ్చేసి డ్రమ్ స్టిక్స్, మన మునక్కాయ, అందులో ఫైబర్ కూడా it's very good. So fiber అనేది తీసుకున్నప్పుడు there is lot of Health benefits for fiber. ఇప్పుడు మనం తీసుకునే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉంది, ప్రోటీన్ ఎంత ఉంది చెక్ చేసుకుంటాం. But we don't check the fiber. So fiber is the only zero calorie food which is very good for your health and it will remove most of the diseases. For example, cholesterol వచ్చిందనుకోండి, more than what kind of fat you're eating, మనం ఫైబర్ ఎంత తీసుకుంటున్నాం చెక్ చేసుకోవాలి.
Wow! Okay.
Yeah, so fiber is most important.
So fiber తీసుకోవడం వల్ల B12 production inside the body న్యాచురల్‌గా జరుగుతుంది.
Yes.
But apart from that, B12 rich foods if you have to take them, ఏమేమి ఉంటాయి అవి?
Milk, meat, eggs.
Milk అని మీరు చాలా సార్లు ప్రస్తావన చేస్తున్నారు కాబట్టి I need to ask this.
Yeah! Yeah!
ఇప్పుడు అంతా వచ్చేసేది మనకి యాంటీబయాటిక్ ఇంజెక్టెడ్ మిల్క్ అని, మిల్క్ పౌడర్‌ని వాటర్‌లో కలిపితే వచ్చే మిల్క్ అని, అందులో న్యూట్రిటివ్ కంటెంట్ ఉండదని, ఒకప్పుడైతే స్వచ్ఛమైన ఆవు పాలో, గేదె పాలో వచ్చేవి, ఇప్పుడు అట్లా కాదు కదా అని ఇన్ని చెప్తున్నారు.
హ్మ్.
In fact I was astonished to know the fact that చాలామంది మదర్స్ పెరిగే పిల్లలకి కూడా పాలివ్వడం మానేశారు, knowing the adverse effects of the milk.
See, definitely, Deepti, that is there. So, it is somewhat of a gray area if you ask me. So, you cannot stay completely off milk.
హుహు.
So, కిడ్స్‌కి veganism అలవాటు చేస్తే there will not be enough calcium in their bodies. So, after a certain age, like for example, women after 40 can stop milk and switch back to almond milk. Almond milk వెళ్ళొచ్చు, or you can take oat milk, something like that. But kids, growing kids would need milk and try to find an organic source of milk where you get organic source, where అంటే చిన్న ఫార్మ్స్లో ఉంటాయి కదా cows, where they are not giving any hormones. So because the amount of calcium that is present in animal milk is not so much present in your plant-based milk.
Milk. అచ్చా!
If you compare almond milk, soy milk, oat milk, and regular cow milk, calcium content is nowhere comparable to our regular milk. So, okay, age worki it's good. Try to find an organic source is what I would say.
Okay. మీరిందాక ఎగ్స్ ప్రస్తావన కూడా తీసుకొచ్చారు కాబట్టి, రోజుకి ఒక egg with an egg white and egg yellow yolk part తీసుకోవచ్చు. యోక్ పార్ట్ ఎక్కువ తీసుకుంటే యుల్ గ్రో ఫ్యాట్. ఇదొక మిత్తా? లేకపోతే ఇది ఫ్యాక్టా? అక్కడ చెప్పండి నాకు. మహా అయితే జిమ్‌కెళ్తుంటే ట్రైనర్లు 6 ఎగ్స్ తీసుకోండి రోజుకి, 8 ఎగ్స్ తీసుకోండి, 4 ఎగ్స్ తీసుకోండి అని అంటారు. కొంతమందేమో ఎగ్ వైట్ సజెస్ట్ చేస్తారు. కొంతమంది హోల్ ఎగ్స్ మాట్లాడతారు. ఇది అసలు ఫ్యాక్టా? మిత్తా చెప్పండి?
ఓకే. <clears throat> So whole egg తీసుకుంటే మనకి ఒక 6 గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ వస్తుంది దీప్తి. So going back to having your protein, మన women health వచ్చేసి women take very less amount of protein.
Correct. Agreed.
Okay. So ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకొని ఒక హోల్ ఎగ్ తీసుకుంటే you get about 10 grams of protein per day approximately.
హ్మ్.
So if you are, say, 60 kgs, you need 60 grams of protein per day.
హ్మ్.
So ఆ ప్రోటీన్ అమౌంట్ సాటిస్ఫై చేయకుండా we are losing your hair or your skin is going bad. You run to a dermatologist, you run to a doctor without actually seeing how much protein you're putting in your body.
హ్మ్.
Okay. So having one whole egg is very, very important unless you think your LDL cholesterols are way up on the rooftop.
అచ్చా!
Okay. So me cholesterol levels normal ఉన్నాయి. You can of course eat one whole egg every day.
One whole egg every day.
Yes.
Okay.
Yeah. And you can have extra two egg whites if you think you are not able to satisfy your protein requirements.
So, egg yellow has that cholesterol part. ఒకటి ఫుల్‌గా తినడం వల్ల పర్వాలేదు.
Yeah. And let me tell you something. So yellow is the only thing where you have these vitamins called as biotin, you have something called as choline, and you also have something which is a starting product for your vitamin D production in your body.
హ్మ్.
So vitamin D sources కూడా ఎక్కువ లేవు. సో ఎగ్ యోక్ తింటే మనకి you get the starting product from where your is synthesized.
Vitamin D synthesized.
Yes. So there's so many advantages of yellow. So just don't shoo it away. Try to have it.
అందుకనే ఒక ప్రాపర్ న్యూట్రిషనిస్ట్‌తో మాట్లాడాలి. ఇలాంటి బోలెడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటాం.
Yeah.
లేకపోతే ఇప్పటి వరకు అమ్మో! ఎగ్ యెల్లో తింటే లావైపోతాం అనే పక్కన పెట్టేసేవాళ్ళం కానీ, ఎగ్ యెల్లోకి కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నది అర్థమవుతుంది. మూవింగ్ అహెడ్, చాలామంది ఇవాళ రేపటి రోజుల్లో లక్ష్మి గారు పిల్లలు పుట్టట్లేదు, కన్సీవ్ అవ్వట్లేదు, ఆ గుడికెళ్ళాలి, ఈ మొక్కు తీర్చాలి, ఇలానే ఆలోచిస్తూ వెళ్తున్నారు తప్ప, కన్సీవ్ అవ్వాలి అన్న ఆలోచన ఉన్నవాళ్ళు డైట్‌తో స్టార్ట్ చేస్తే will it really have it impact? అంటే కన్సీవ్ అవ్వాలనుకునే వాళ్ళు ఇవి తింటూ వెళ్తే మంచి హెల్త్ ఉంటుంది అన్నట్టు ఏమన్నా ఉంటుందా?
Definitely, Deepti. If you think conceive అవ్వాలి అనుకునే ముందు First of all, start with folic acid. Folic acid అనేది even if you are taking in your diet or not, ఒక 5 mg folic acid start చేయాలి. That is must. ఇంకొకటి ఫుడ్ విషయంలోకి వస్తే ఐరన్ రిచ్ ఫుడ్ ఫస్ట్ తీసుకోవాలి.
Okay.
Okay. Second is food rich in omega 3. Omega 3 food అంటే మనకు వచ్చేసి అన్ని nuts and seeds, almonds, walnuts, pumpkin seeds, sunflower seeds, watermelon seeds ఇలాంటివి. ఫిష్ తీసుకోవచ్చు. Fish is also very good in omega 3. ఇంకొకటి if you can get avocado, avocado is also very good in good fat. So good fat ఉండేవి ఎక్కువ తీసుకోవాలి. Also coconut oil is very good if you can use oil in the house. Seed oils ఎక్కువ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తాయి అంటున్నారు ఈ మధ్య. సో సీడ్ ఆయిల్స్ మానేసి you can probably have avocado oil కానీ, రైస్ బ్రాన్ ఆయిల్ కానీ, ఇంకొకటి coconut oil, virgin coconut oil ఇవి వాడొచ్చు కుకింగ్కి. సో ఇలా food and also focus on fiber, focus on fruits and vegetables, colourful fruits and vegetables తీసుకోవాలి. సో ప్రతి మీల్లో, ప్రతి day at least 2 times a day have 2 fruits, iron rich fruits.
2 times a day 2 fruits.
Yes, iron rich fruits like watermelon,
Guava, watermelon.
pomegranate, okay, ఇలాంటివి ఫ్రూట్స్, ఫిగ్స్, అంజీర్, ఇలాంటి ఫుడ్స్ చాలా మంచివి. అండ్
మళ్ళీ దానికి ఏమన్నా ఒక లెక్క ఉంటుందా అండి? 6 almonds a day, 2 figs a day, 4 pistachios a day, <laughs> 1 spoon of sunflower seeds, 1 spoon of watermelon seeds. లేకపోతే మళ్ళీ లావ్ అయిపోతాం. అదొక లింక్.
ఫ్యాట్స్కి వచ్చినప్పుడు మనం లావైపోతున్నాం లావైపోతున్నాం, ఫ్యాట్ అనగానే you relate it to getting fat. No. So let me start with why do you actually need fat. ఇప్పుడు ఫ్యాట్ లేకపోతే ఏమవుతుంది బాడీలో? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫ్యాట్ ఎందుకు అవసరం అంటే we have certain vitamins called fat soluble, ADEK.
Fat soluble vitamins
These get absorbed only when you are taking fat.
in presence of fat,
So A important,
eyesight, etcetera etcetera,
retinol, also D is, vitamin D is important, bone health, immunity, COVID రాకుండా ఉండడానికి you have to maintain your vitamin D levels for immunity.
bone health.
E is important. K is also very important, okay. We'll talk about K later. There's one interesting fact which I have to share with you. All these vitamins will not get absorbed unless you have fat. Okay. Coming back to vitamin K. When you're taking calcium, it is not just important to take vitamin D, it is also important to take vitamin K. So vitamin D absorption ki, calcium absorption ki vitamin D అవసరం. But to tell the calcium to go to your bones and teeth, the vitamin K will tell the calcium.
Oh my God.
Otherwise, the calcium will go and deposit in your arteries and increase your calcium scoring in your heart.
So మనం కాల్షియం తీసుకున్నప్పుడు mostly menopausal women, gynecologist recommend calcium, or if you have any osteoarthritis, your orthopedician might recommend calcium. But very less number of times they tell you to take vitamin D along with K2. So that you have to consult your doctor and take a vitamin K2 unless you're taking blood thinners or if you're on warfarins, such drugs, or if you have a condition called polycythemia where there is increased production of red blood cells. ఈ కండిషన్స్ లేకపోతే కనుక, if you're normal and you're taking calcium, ask your doctor if you can take vitamin D along with K2.
Vitamin D role for calcium absorption వరకు తెలుసు. ఇప్పుడు vitamin K role for the first time వింటున్నా నేను.
Yes.
So vitamin K rich foods అంటే మళ్ళీ అది ఎక్కడ దొరుకుతుంది?
Vitamin K is rich foods are basically your all your greens. Those are very good sources of vitamin K. So fat is important for absorption of fat soluble vitamins and also to hold all your organs together in your body. Imagine a body with just skin.
Telugu, Telugu.
Okay. మీ బాడీని ఊరికే స్కిన్ ఇంకా బోన్స్తో ఇమాజిన్ చేసుకోండి. ఆ ఆర్గన్స్ అంటే మన లివర్ ఇక్కడ ఉండాలి, హార్ట్ ఇక్కడ ఉండాలి, ఇంటెస్టైన్స్ ఇక్కడ ఉండాలి. అది ఫ్యాట్ హోల్డ్ చేస్తుంది బాడీలో అంతా. సో ఫ్యాట్ మీ బాడీకి స్ట్రక్చర్ ఇస్తుంది. సో that మీకు ఫ్యాట్ అవసరం. ఇవి టూ రీజన్స్. ఇంకొకటి, you have to take good fat. Good fat మన బాడీకి అవసరం. సో గుడ్ ఫ్యాట్ అంటే mono unsaturated, poly unsaturated. Bad fat అనేది సాచురేటెడ్. సాచురేటెడ్ ఎక్కడి నుంచి? ఇప్పుడు మన ఫాస్ట్ ఫుడ్స్, మనం మిర్చి బజ్జీ తీసుకుంటారు మీరు బయట, సమోసాలు, ఇవన్నీ డీప్ ఫ్రైడ్, ఇవన్నిట్లో సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. సో మీరు గుడ్ ఫ్యాట్ తీసుకోవడం అనేది చాలా అవసరం.